ఏఎ మధ్యలో జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని సాకేత్ కాలనీ నివాసి అయినటువంటి వెంకటరత్నము వయసు నలభై ఆరు సంవత్సరాలు అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఆరుగురు ఆటోలు నలుగురు స్కూటీ మీద ఇద్దరు వచ్చేసి అతను వాళ్ళ కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికి అవుతున్న క్రమంలో అతని మీద దాడి చేసి హత్య చేయడం జరిగింది దీనికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా జవహర్ నగర్ పిఎస్ వాళ్ళు దచ్చిపండి దానికి సంబంధించిన దర్యాప్తు పత్రికల కారణాలను అంతకులను ట్రేక్ చేసే పనిలో ఉన్నారు యాజ్ ఆఫ్ నౌ పాత కక్షలు దీనికి కారణం అని తెలుస్తున్నది చాలా ఇనిషియల్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఏం లేదు నేను ఫర్దర్గా దాంట్లో ఆయుధాలు ఏం ఆడారు ఏమనేది కూడా మాకు బుల్లెట్ బుల్లెట్ కూడా అక్కడ అన్నీ కూడా చెప్తాము కేసులు అయితే మన జవహర్ నగర్ కేసు పరిధిలో లేవు తూల్పేట్లో తూల్పేటలో ఉన్నాయని ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తుంది అది మేము వెరిఫై చేస్తాం సార్ మీ ఐడియా ప్రకారం కత్తులతో దారి చేసి నరికినంది ఇనిషియల్గా మాత్రం కత్తులతో నరికిన గాయాలు స్పష్టంగా ఉన్నాయి మీరు ఏదైతే చెప్తున్నారో పరిరారంకి సంబంధించిన దాన్ని వెరిఫై చేయాల్సి ఉంటుంది వెరిఫై చేయకుండా చెప్పాలి ఒక బందరాయి కూడా పడుతుంది అన్నీ వస్తాయి దాంట్లో సీసీ ఫుటేజ్ కూడా అవైలబుల్ ఉంది అన్నీ కూడా వెరిఫై చేస్తాం ఇనిషియల్ స్టేజ్ కాబట్టి ఇంతకుముందు థ్యాంక్ యూ సార్